హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. bendakaya pulusu ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా అయితే బెండకాయలు వాష్ చేసుకొని పీసెస్ అయితే చేసుకోవాలండి. సో నెక్స్ట్ దానికోసం అయితే పోపు చేస్తున్నాను. సో పోపు కోసం అయితే నేను ఆయిల్ తీసుకున్నాను. మూడు స్పూన్ల ఆయిల్ తీసుకుని పోపు గింజలు వేడాక ఆనియన్స్ కూడా వేసుకోవాలి. సో వీడియోలో చూపించినట్టుగా ఆనియన్స్ అయితే గోధుమ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనమైతే రెండు టమాటాలు అయితే తీసుకొని మిక్సీలో వేసుకొని సూప్ చేసుకోవాలండి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఆ రస గ్రేవీని అయితే ఆనియన్ పోపులో వేసేసి బాగా కలుపుకోవాలి. సో ఆ విధంగా కలుపుకున్న తర్వాత మా వీడియోలో చూపించినట్టుగా బాగా కుక్ అయిపోవాలి. కుక్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బెం బెండకాయలను అయితే కలుపుకోవాలి. సో అలా కాసేపు కుక్ అయిన తర్వాత కారం పొడి, వెల్లుల్లి అయితే కచ్చపచ్చగా దంచి వేసుకోవాలండి. సో అలా కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు రెబ్బల చింతపండు అయితే నానబెట్టుకొని, సో వీడియోలో చూపించాను కదా, గ్రే రసం అయితే పోయాలి, చింతపండు పులుసు అయితే పోయాలి. సో పోసిన తర్వాత కాస్త అలా కలుపుకొని కాసేపు అయితే అలా కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా మనమైతే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే bendakaya pulusu అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ నేనైతే ధనియా పౌడర్, ఇండు ఇంగువ అయితే వేయడం జరిగింది. కాస్త జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. సో ఈ విధంగా మనం చేసుకొని కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే బాగా ఉడికించుకోవాలి, పులుసుని మరిగించుకోవాలి. సో మ్యా మ్యాక్సిమం మనకైతే ఒక టూ త్రీ మినిట్స్ అయితే పడుతుందండి. సో ఇది ఈ విధంగా కొత్తిమీర అండ్ కరివేపాకు కూడా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకొని వేసేసుకోవాలి. సో వీడియోలో చూపించినట్టుగా వేయాలండి. సో వేసుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే ఒక వన్ మినిట్ పాటు అలా ఉంచేసాను. ఉంచేయడం వల్ల మనకు bendakaya pulusu అయితే ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. సో మనకు కావాల్సినటువంటి bendakaya pulusu అయితే ఈ విధంగా వస్తుందండి. సో ఈ విధంగా ఈ విధంగా మనం చేసినట్లయితే టేస్ట్ కూడా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. Please thank you all of you. Please support.